Pura Local.
నేను డెఫినెట్గా ఎప్పుడు స్వాగతిస్తాము? ఆయన దేశానికి ఏ సేవ చేశాడో మొన్న ప్రజలు ఓడించారు కదా, అంత సేవ చేస్తే మరి 2 సంవత్సరాల 18 నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికలు ఎందుకు ఓడించారు? మరి ఎందుకు ఓడించారు? అలా సామాజిక వర్గం ఉన్నప్పటికీ కూడా ఓడించారు కదా. పోనీ మరి ఎన్నికల ముందు ఇంకో 15 రోజుల తర్వాత చేయొచ్చు కదా, ఈ రోజు ఎందుకు చేస్తున్నాడు? ఇప్పుడు ఆర్డర్ వచ్చింది, రేపే చేస్తున్నట్టుంది. రేపేనా? రేపే ఉన్నది. మరి ఎందుకు చేస్తున్నారు రేపే? ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఒక నేరస్తుడు, దేశ వ్యతిరేక దేశద్రోహ చర్యలు పాల్గొన్నారంటే నేను కాదు, చట్టాలు ఇప్పుడున్నారు, మేము ఉన్నప్పుడు కాదు, వాళ్ళకు ముందు జరుగుతున్న విషయాలు. మరి అటువంటి వ్యక్తికి ఈరోజు ఏ ప్రాతిపదికన గవర్నర్ నామినేట్ చేయాలని అడుగుతారు మీరు? గవర్నర్ ఎవరికి ఇవ్వాలి మంత్రి పదవి, ఎమ్మెల్సీ పదవులు? కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. కానీ గవర్నర్ దగ్గరికి వెళ్ళి పేరు పంపిస్తారు, సిబిఐ ఎంక్వైరీ అవుతుంటుంది, అండర్ అనేక కేసులలో ఉన్నారు, దర్యాప్తు జరుగుతూ ఉంది. అలాంటి వ్యక్తి మీద మీరు గవర్నర్కు నామినేషన్ చేయాలని అడుగుతారు. ఓడిపోయినటువంటి వ్యక్తి మొన్న, అటువంటి వ్యక్తిని ఈరోజు మీరు మంత్రి పదవి చేస్తారు.